కలిగినదని గుర్తెరిగి పవన కుమారుని స్మరించెదను. తాను నాకు బుద్ధిని, బలమును, విద్యను ఇచ్చుటయేగాక కామ క్రోధాది వికారముల వలన కలిగిన బాధలను హరించునుగాక.
నిన్ను కాదులే స్వామి.
చౌపాయి. హనుమాన్ చాలీసా ప్రతినిత్యము. శ్రీ ఆంజనేయ శ్రీ ఆంజనేయ శ్రీ ఆంజనేయ. మహావీర విక్రమ వజ్ర శరీర, చెడు బుద్ధిని నివారించువాడా, మంచి బుద్ధి గల వారికి తోడ్పడునట్టివాడా, చును పొందువాడా. శంకర సువన కేసరి నందన, తేజ ప్రతాప మహాజగవందన, విద్యావాన గుణి అతి చాతుర, రామకాజ కరివేకో ఆతుర. ప్రభు చరిత్ర సునివేకో రసియా, రామ లఖన సీత మన బసియా.
సూక్ష్మ రూపధరి సియాహిం దిఖావా, వికట రూపధరి లంక జరావా, భీమ రూపధరి అసుర సంహారే, రామచంద్ర కే కాజ సవారే. ప్రతాపముతో తేజరిల్లువాడా, గొప్పదైన జగత్తుచే నమస్కరించబడువాడా, విద్యా సంపన్నుడా, కళ్యాణ గుణములు గలవాడా, రామ కార్యము నెరవేర్చుట పట్ల ఆతృత గలవాడా, రామకథలు విను రసజ్ఞుడా, రామ లక్ష్మణ సీతలను మనసున కలిగినవాడా, సూక్ష్మ రూపముతో సీతకు కనపడినవాడా, వికట రూపముతో లంకను కాల్చినవాడా, భయంకరమైన రూపమును ధరించి రాక్షసులను సంహరించినవాడా, రామచంద్రుని కార్యమును నెరవేర్చినవాడా, लाया सजीवन लखन जियाए, श्री रघुवीर हरषि उर लाए. रघुपति कीन्ही बहुत बड़ाई, तुम मम प्रिय भरतहि सम भाई. सहस वदन तुम्हारो यस कोविद कहि सकै कहहिं ते.
గడ్డి పురుగులు కొరుకుతాయి.
స్వామి వారిని సింధూరముతో అర్చించవలెను. హనుమంతుని దేవాలయములో మంగళవారము 21 ప్రదక్షిణలు చేస్తే సర్వ పాపాలు పోతాయి. సంజీవిని తెచ్చి లక్ష్మణుని జీవింపజేసినవాడా, సంతసించిన శ్రీరామునిచే హృదయమునకు హత్తుకొనిబడినవాడా, శ్రీరాముడు నిన్ను గొప్పగా ప్రశంసించి నువ్వు తనకు భరతునితో సమానమైన శ్రీరాముడు వేనోళ్ళ గానము చేసి నిన్ను కావలించుకొనెను.
సనకాదులు, బ్రహ్మాది మునీశ్వరులు, నారద, శారద, ఆదిశేషాదులు, యముడు, కుబేరుడు ఆదిగా గల దిక్పాలకులు, కవి పండితాదులు ఎంతగా నిన్ను పొగిడెదరో.
కప్పలక్కలే, కప్పలక్కలని ఉంటాయి. అవి చిన్న ఇంతే ఉంటాయి, కుక్క పిల్లలు అట్లుంటాయి. అవి అరుస్తుంటాయి, మూతిలు జంపు ఉంటాయి.
తుమ ఉపకార సుగ్రీవ హం కిన్హా, రామ మిలాయ రాజపద దీన్హా. తుమ్హారో మంత్ర విభీషణ మానా లంకేశ్వర భయే సబ జగ జానా. యుగ సహస్ర యోజన పర భాను లీల్యో తాహి మధుర ఫల జాను. ప్రభు ముద్రిక మేలి ముఖ మహి జలధి లాంఘి గయే అచరజ నాహిం. దుర్గమ కాజ జగత కే జేతే సుగమ అనుగ్రహ తుమ్హారే తేతే. తాత్పర్యం, నీవు సుగ్రీవున ఉపకారమునర్చిన వాడవు. శ్రీరామునితో మైత్రి కలుగజేసి రాజ్య సంపదను కలిగించితివి. నీ యొక్క బోధనలను అంగీకరించిన విభీషణుడు లంకాధిపతి అయిన వైనము జగత్ సముద్రమును సులభముగా దాటినవాడా. ప్రపంచమున గల కష్ట కార్య మది ఏదైనను నీ అనుగ్రహముతో సాధ్యమునర్చునట్టివాడా. రామ ధూమ అరే తుమ రఖవారే, హోత న ఆజ్ఞా బిను పైసారే.
బుజ్జి, ఆడ సెల్లి నాన్న.
సబ సుఖ లహై తుమ్హారీ శరణ, తుమ రక్షక కాహు కో డరనా. సమస్త రోగములు పీడలు తొలగిపోవును.
జపతాపాదులతో నిరంతరము హనుమంతుని స్మరించు వారికి సమస్త రోగములు పీడలు తొలగిపోవును. సంకట సే హనుమాన छुड़ावै, मन क्रम वचन ध्यान जो लावै, सब पर राम तपस्वी राजा, तिनके काज सकल तुम साजा। और मनोरथ जो कोई लावै, तासु अमित जीवन फल पावै।